ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం 259 భాగంగా చెప్పుకుంటున్నాం. 19వ అధ్యాయము, ఏకాదశి స్కందము. 2 రోజుల నుంచి జర్నీలో ఉండి చదవలేకపోయాను. అయితే ఇప్పుడు ఇక్కడ బ్రహ్మయజ్ఞం గురించి చెప్పుకుంటున్నాం. మధ్యాహ్న సంధ్య గురించి అయిపోయింది కదా, బ్రహ్మయజ్ఞం గురించి చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ నారద, ఇక బ్రహ్మయజ్ఞం గురించి చెప్తాను తెలుసుకో. 3 సార్లు, 2 సార్లు ఆచమించి 2 సార్లు మార్జన చేసుకోవాలి. సవ్యపానితో నీటిని సృశించాలి. పాదాలు, శిరస్సు, నేత్రాలు, నాసికా, చెవులు, హృదయం, మౌలి సంప్రోక్షించుకోవాలి. ఈ బ్రహ్మయజ్ఞం చెప్తానన్నారు. 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఆచమించాలి, 2 సార్లు కడుక్కోవాలన్నారు. సవ్యపానితో నీటిని అన్నిటి నీటిని సృశించాలి కదా, సృశించాలన్నారు. అలాగే పాదాలు, శిరస్సు, నేత్రాలు, నాసిక, చెవులు, హృదయం, మౌలి సంప్రోక్షించుకోవాలన్నారు. ఇక్కడ వరకు తెలుసు కదా. దేశకాలాలు చెబుతూ బ్రహ్మయజ్ఞం సంకల్పించాలి. భరతవర్ష భరతఖండే అని చెప్పుకుంటాం కదా, అట్లన్నమాట. ఇంకా 2 దర్భలు కుడి చేత, 3 ఎడమ చేత, కొన్ని పీట కింద, కొన్ని శిఖ మీద, కొన్ని పాద మూలాల్లోనూ ఉంచుకోవాలి. 2 దర్భలు కుడి చేత, 3 ఎడమ చేత, కొన్ని పీట కింద, కొన్ని శిఖ మీద, తల మీద, కొన్ని పాదాల్లో మూలాల్లోనూ ఉంచుకోవాలంట. అర్థమైంది కదా. 2 దర్భలు కుడి చేతిలో, ఎడమ చేతిలో 3 పెట్టుకోమన్నారు. పీట కింద కొన్ని, శిఖ మీద కొన్ని అట్లా ఉంచుకోవాలన్నారన్నమాట. అట్లా ఉంచుకుని ఇవి ఇవి సర్వ పాప క్షయకరాలు. ఆ దర్భ పెట్టుకుంటేనే పాపాలను క్షయం చేస్తాయన్నమాట. అంత దర్భ గొప్పతనం చెప్పుకున్నాం కదా. దర్భ విష్ణుమూర్తి కూర్మావతారంలో ఎంటుకలు అట్లా మొలిచినాయి అని చెప్తారన్నమాట. అందుకని అవి స్పర్శించినా కానీ పాపాలు పోతాయంట. ఇవి సర్వ పాప క్షయకరాలని చెప్తున్నారు. ఇక్కడ సూత్రోక్త దేవతా ప్రీత్యై బ్రహ్మయజ్ఞం కరోమ్యహం అని ఉదకం సూచించాలి. సూత్రంగా దేవతల ప్రీతి కోసం బ్రహ్మయజ్ఞం చేస్తున్నామని ఉదకం తాగాలంటున్నారు. ముందుగా ముమ్మారు గాయత్రిని జపించాలి. 3 సార్లు గాయత్రిని జపించమంటున్నారు. అగ్నిమీలే పురోహితం యథంగా అగ్నిర్వై ఇత్యాది మంత్రాలు పఠించాలి. అగ్నిమీలే పురోహితం అని ఆ మంత్రమును, యథంగాని అగ్నిర్వై అని ఇత్యాది మంత్రాలు పఠించాలి. మహావ్రతం చేష పంధాన్ని పలకాలన్నమాట. మహావ్రతం చేష పంధాన్ని పలకాలంట. మహావ్రతం చేస్తున్నాం అన్నట్టుగా. మఘవత్ ఇషేత్వార్జ అగ్న ఆయాహి శంనోదేవిహ వృద్ధిరాధైచు పంచ సంవత్సర యమరస తజబహ్న అధాతో ధర్మ జిజ్ఞాస అధాతో బ్రహ్మ జిజ్ఞాస తచ్చమయో బ్రహ్మణే నమః ఇత్యాదికంగా పఠిస్తూ ఆయా విధులు నిర్వహించాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు? మఘవత్ అని, ఇషేత్వార్జ అని, ఎన్నిటికి మంచి మంచి అర్థాలు అన్నమాట. అగ్నాని, ఆయాహి అని, శంనోదేవి అని, వృద్ధిరాదైచని, పంచ సంవత్సరాన్ని, యమరస తజబస అని, అధాతో ధర్మ జిజ్ఞాస అంటే ధర్మ మార్గాన్ని తెలుసుకోవడం అని, అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవడం అని, తచ్చం యో బ్రహ్మనే నమః అని, ఇవన్నీ నాకు తెలిసిన వరకు చెప్పాను. ఇటువంటివన్నీ పఠిస్తూ కూడా ఆయా విధులు నిర్వహించాలంట. అనంతరం తర్పణలు చేయాలి, తర్పణలు వదలాలి. అందరికీ కూడా ఎవరికైనా తర్పణలు అంటే 3 సార్లు అర్ఘ్యం ఇస్తామన్నమాట, 3 సార్లు వదలాలన్నమాట. అలాగే ప్రజాపతి, బ్రహ్మ, దేవతలు, వేదాలు, ఋషులు, ఛందస్సులు, ఓంకారం, వషట్కారం, వ్యాహృతులు, సావిత్రి, గాయత్రి, యజ్ఞాలు, ఆకాశం, భూమి, అంతరిక్షం, అహోరాత్రాలు, త్రిసంధ్యలు, సిద్ధులు, సప్త సముద్రాలు, నదులు, సప్త కుల పర్వతాలు, పుణ్యక్షేత్రాలు, ఓషధులు, వనస్పతులు, గంధర్వో అప్సరో నాగ యక్షాదులు, పక్షులు, గోవులు, సాధ్యులు, రాక్షసులు, మంత్రాలు, విప్రులు, వీరికి తర్పణాలు. వీరందరికీ కూడా చూడండి, అందరినీ తలుచుకోవాలన్నమాట. అందరినీ ఆహ్వానిస్తే మనకి మనలోనే చేర్చుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, అందరినీ మళ్ళీ మరోసారి తలుచుకుందాం. ప్రజాపతిని ఆహ్వానించుకోవాలి. ప్రజాపతికి, బ్రహ్మదేవతలకి, బ్రహ్మకి, దేవతలకి, వేదాలకి, ఋషులకి, ఛందస్సులకి, ఓంకారానికి, వషట్కారానికి, వ్యాహృతులకి, మనకు భౌతికంగా ఉపయోగపడే అన్ని మాట. సావిత్రి, గాయత్రి, యజ్ఞాలు, ఆకాశమని, భూమి, అంతరిక్షం, అహోరాత్రాలు, త్రిసంధ్యలు, సిద్ధులు, సప్త సముద్రాలు, నదులు, సప్త కుల పర్వతాలు, పుణ్యక్షేత్రాలు, ఓషధులు, వనస్పతులు, గంధర్వ అప్సర నాగ యక్షాదుల్ని, పక్షులు, గోవులు, సాధ్యులు, రాక్షసులు, మంత్రాలు కూడా, విప్రులు, వీరికి అందరికీ కూడా తర్పణాలు స్వీకరించే అర్హత ఉందన్నమాట. అందుకని తర్పణాలు వదులుతామంట. కనుక తర్పణాలు వదలాలి. తర్పణాలు స్వీకరించే అర్హత ఉంది. అందరూ మనందరికీ ఉపయోగపడుతున్నారు కదా, ఉపయోగపడే వాటికి మనం తలుచుకుని తర్పణాలు వదలాలన్నమాట. అట్లా ఇది భూత తర్పణం అన్నమాట. ఇదంతా కూడా భూత తర్పణం, మనకు భౌతికంగా అవసరం కదా. ఆ తర్వాత నివీతం చేసుకుని ఋషి తర్పణం, తర్వాత మళ్ళీ అయిపోయాక మళ్ళీ ఋషులకి అందరికీ తర్పణ వదలాలంట. అది వాళ్ళ పేరు చెప్తున్నారు. శతర్చి, మాధ్యమ, గృత్స మొదలకు విశ్వామిత్ర, వామదేవ, అత్రి, భరద్వాజ, వశిష్ఠ, ప్రగాధ, పావమాన్యులకు, అనేక క్షుద్ర సూక్త మహాసూక్తాలకు, సనక, సనందన, సనాతన, సనత్కుమార, కపిల, ఆసురి, ఓహలి, పంచ శీర్షకులకు తర్పణాలు ఇవ్వాలి. చూసారా? ఋషులు మళ్ళీ ఒకసారి తలుచుకున్నాం. ఋషుల్ని తలుచుకుంటే ఎంత తలుచుకున్నా మంచిదే. ఋషి తర్పణాలు శతర్చి అని, మాధ్యమని, గృత్సమధులకని, విశ్వామిత్ర అని, వామదేవ, అత్రి, భరద్వాజ, వశిష్ఠ, ప్రగాధ, పావమాన్యులు, అలాగే క్షుద్ర సూక్త మహాసూక్తాలు కంటే ఈ వీళ్ళకి ఋషులకే కాకుండా క్షుద్ర సూక్త మహాసూక్తాలు కూడా వాళ్ళకి సనక, సనందన, సనాతన, సనత్కుమార, కపిల, ఆసురి, ఓహలి ఇలా పంచశీర్షాలకు తర్పణాలు ఇవ్వాలి. తర్వాత ప్రాచీవాణి మీదుగా సుమంత, జైమిని, వైశంపాయన, పైల, మహాభాష్య, మహాభారత ధర్మాచార్యులకు బాహవి, గార్గ్య, గౌతమి, శాకల, భాభ్రవ్య, మాండవ్య, మాండుకేయ, గార్గి, వాచక్రేవి, బడబ, ప్రాతిదేయిక, సులభ, మైత్రేయి, కహోల, కౌశితక, కౌశీతక, భరద్వాజ, పాంగ్య, మహాపాంగ్య, సుయజ్ఞ, సాంఖ్యాయన, ఐతిరేయ, మహాతిరేయ, భాష్కల, శాకల, సుజాత, వక్ర, ఔదవాహి, సౌజామి, శౌనక, అశ్వలాయన తర్పణాలు ఇవ్వాలంట. ఇందరి పేరు తలుచుకుంటేనే ఉత్సాహంగా ఉంది. ఇంకా మరోసారి చదువు తలుచుకుందాం వాళ్ళని. సుమంత, జైమిని, వైశంపాయనుడు, పైలుడు, మహాభాష్య, మహాభారతి వీళ్ళందరూ కూడా శంకర భగవత్పాదులు, జైమిని వీళ్ళందరూ, వైశంపాయనుడు, పైల, మహాభాష్య, మహాభారత ధర్మాచారులు, బాహవి, గార్గికి రామాయణంలో వస్తుంది కదా, గౌతమ, శాకల, భాభ్రవ్య, మాండవ్యకి, మాండుకేయ, గార్గికి, మళ్ళీ వాచక్రవి, బడబ, ప్రాతిదేహిక, సులభ, మైత్రేయికి, కహోల, కౌశితిక, మహాకౌశితిక, భరద్వాజ, పాంగ్య, మహాపాంగ్య, సుయజ్ఞ, సాంఖ్యాయన, ఐతరేయ, మహా ఐతరేయ, భాష్కల, శాకల, సుజాత, వక్త్ర, ఔదవాహి, సౌజామి, శౌనక, అశ్వలాయన తర్పణాలు అన్నీ చేయాలంట. ఇంకా తక్కిన ఆచార్యులందరికీ పేరు పేరున ఇవ్వాలి. నా వంశంలో పుట్టిన సగోత్రికులై అపుత్రికులై మరణించిన వారికి అందరికీ కూడా చెందుగాక. మళ్ళీ వాళ్ళు మన వంశంలో పుట్టిన వాళ్ళందరికీ, సగోత్రికులకు అపుత్రికులు ఎవరికైనా సరే మరణించిన వారందరికీ కూడా చెందుగాక అని, స్వీకరించుగాక అని వస్త్ర విపీడనోదకం విడిచిపెట్టాలంట. అలా స్వీకరిస్తారు గాక అని అనుకోవాలంట మళ్ళీ. సరే, ఇంకా తక్కిన ఆచార్యులందరికీ కూడా పేరు పేరు నిమ్మన్నారు. తర్వాత నా వంశంలో పుట్టిన సగోత్రికులు అపుత్రికులైన మరణించిన వారందరికీ కూడా చెందుగాక అని మనం అడగాలన్నమాట. వాళ్ళు మళ్ళీ స్వీకరించుగాక అని విడిచిపెట్టాలంట. అట్లా జస్ట్ 3 సార్లు ఇలా వదలటమే. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణం.